ఎందుకు ట్యాబ్లెట్స్ వరకు వెళ్తావు? ఎందుకు హాస్పిటల్ వరకు వెళ్తావు? ఎందుకు డాక్టర్ల దగ్గరికి వెళ్తావు? ఇవి పాటించు. బైబిల్లో నీ తండ్రి నీ ఆరోగ్యం గురించి రాసిన సూత్రాలు, నీ ఎముకల గురించి జాగ్రత్త గురించి, నీ ఎముకల భద్రత గురించి వ్రాసిన ఈ సంగతులన్నీ నువ్వు జాగ్రత్తగా చదివావనుకో, నువ్వు మెడిసిన్ చదవనవసరం లేదు, మెడిసిన్ చదివిన డాక్టర్ దగ్గరికి వెళ్ళనవసరం లేదు. వైద్య శాస్త్రాన్ని మించిన దేవుని ఆరోగ్య శాస్త్రం. ఎందుకు ట్యాబ్లెట్స్ వరకు వెళ్తావు? ఎందుకు హాస్పిటల్ వరకు వెళ్తావు? ఎందుకు డాక్టర్ల దగ్గరికి వెళ్తావు? ఇవి పాటించు. బైబిల్లో నీ తండ్రి నీ ఆరోగ్యం గురించి రాసిన సూత్రాలు, నీ ఎముకల గురించి జాగ్రత్త గురించి, నీ ఎముకల భద్రత గురించి వ్రాసిన ఈ సంగతులన్నీ నువ్వు జాగ్రత్తగా చదివావనుకో.